Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న dhanussa రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక చిన్న విషయం మీతో చెప్దామని మేము ముందుకు వచ్చాం. అది ఏంటంటే, ఈ ఆగస్టు 21వ తారీఖు వచ్చే గురువారం అనమాట. గురువారం 21వ తారీఖు ఆ రోజు నక్షత్రం ఏంటంటే పుష్యమి నక్షత్రం అనమాట. పుష్యమి నక్షత్రానికి అధిపతి గురువు అనమాట. గురువారానికి అధిపతి గురువే అనమాట. 21 కదా, 21 అంటే 2 + 1 3 అవుతుంది అనమాట. ఈ 3 సంఖ్య కూడా గురువే అధిపతి అనమాట. ఇలా గురువారం 3వ తారీఖు అంటే 21 అంటే 2 21వ తారీఖు పుష్యమి నక్షత్రం ఇలా రావడం అనేది చాలా అరుదనమాట. దీన్ని గురు పుష్య యోగం అంటారనమాట. ఈరోజు ఎవరైనా సరే గురువుకు సంబంధించిన ఎలాంటి కార్యక్రమం నిర్వహించినా సరే వాళ్ళ జీవితంలో గురుబలం అనేది చాలా చక్కగా పెరిగి ఒక 3 నెలల పాటు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అవి తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే అసలు జాతక చక్రంలో గురుబలం లేకపోవడం, గురు దశ జరగడం, గురువు అంతర్దశ జరగడం, అవి కలిసి రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఏమున్నా సరే ముఖ్యంగా గురువు అంటే మనం ఏ పని చేసినా సరే శుభం జరగాలంటే గురువు అనుగ్రహం ఉండాలన్నమాట. అలాగే వివాహం జరగకపోవడం, సంతానం కలగకపోవడం, ఇలాంటి ఇబ్బందులు, అలాగే అసలు మనకు తెలివితేటలు ఎన్నో ఉంటాయన్నమాట. అవన్నీ మనకు ఉపయోగపడాలన్నా సరే గురుబలం ఉండాలి. మనం ఏదైనా మంత్రం చేసినా, శ్లోకం చేసినా, లేకపోతే హోమం చేసినా, దానాలు ఇచ్చినా, ఏదైనా వ్రతాలు చేసినా వీటిలన్నీ మనకు ఫలించి ఆ ఫలితం మనకు రావాలన్నా గురుబలం ఉండాలన్నమాట. జాతకంలో మిగతా గ్రహాలన్నీ ఎలా ఉన్నా లేకపోయినా గురుబలం ఉంటే ఆ వ్యక్తి జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు ఎన్ని వచ్చినా సరే ఆ జీవితాన్ని ఎలాగోలా నెట్టుకుంటా వెళ్ళిపోతాడనమాట. గురుబలం అనేది అంత అవసరం అనమాట. ఇలాంటి విశేషమైన రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు మీరు ఏదైనా గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఎక్కడో చోట కూర్చొని, దేవుడి ముందే కూర్చోక్కర్లేదు, చెమటలు పట్టేస్తారు దీపారాధన చేసుకుని కూర్చోక్కర్లేదు, ఎక్కడో చోట మేడ మీద మీకు ఖాళీ ఉన్న చోట కూర్చుని నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో ఉన్న గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదివినా, లేకపోతే కనీసం ఓం గురువే నమః అని చదువుకున్న దత్తాత్రేయుడి ధ్యాన శ్లోకం, దక్షిణామూర్తి ధ్యాన శ్లోకం ఇంతవరకు మీకు వచ్చు, అలాంటిది ఏదైనా గురు బ్రహ్మ గురు విష్ణు అనే ధ్యాన శ్లోకం అయినా సరే ఏదో ఒకటి కొంత ఎక్కువ సార్లు చేసుకుంటే, ముఖ్యంగా గురువే నమః అనేది ఒక 10,000 చేసుకున్నా, లేకపోతే దేవానాంచ ఋషి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఒక 2300 సార్లు చేసుకున్న గురువారం, దీంతో పాటు గురువుకు సంబంధించి శనగలు దానం ఇచ్చుకున్నా, లేకపోతే ఒక 11 చపాతీలు మీరు ఇంట్లో చేసైనా సరే, లేదా బయట పొట్లం కట్టించేసి పార్సిల్స్ బయట ఎవరికన్నా పంచిపెట్టినా, ఇలా గురువుకు సంబంధించిన ఏదైనా కార్యక్రమాన్ని గురువారం చేసుకోవడం, అలాగే ఆ రోజు నాన్ వెజ్ మిగతా కొన్ని చెడ్డ పనులకు దూరంగా ఉండి గురు ధ్యానంలో ఉన్న, లేకపోతే మనకు కొంచెం ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి, గురువుకు సంబంధించిన ఫేమస్ టెంపుల్స్ ఎలా అయితే మన సుబ్రహ్మణ్య షష్ఠి, ఇలా శ్రీరామనవమి ఇలా మనం వాళ్ళ పర్టికులర్ టెంపుల్స్కి వెళ్తాము. ఈ రోజున కనుక మనకి ఏదైనా ఫేమస్ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్కి వెళ్ళడం, అక్కడ కొంతసేపు ఆ గురు ధ్యానం చేసుకోవడం, ఇలాంటివి చేస్తే 3 నెలల పాటు మీకు మంచి ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే బాగా గురుబలం లేదు, చాలా ఇబ్బందులుగా ఉంది అనుకున్న వాళ్ళు ఇది ప్రయత్నించండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఈ రోజును చక్కగా ఉపయోగించుకోండి.